ఎప్పుడు ఫోన్ చేయనోడు ఫోన్ వచ్చింది, టక్కమంట మనం ఫోన్ ఎత్తేస్తాం. ఫోన్ రాగానే అబ్బా చాలా తర్వాత వీడు ఫోన్ చేశాడు అనుకున్నాం. కానీ ఆడు ఎందుకు ఫోన్ చేశాడో ఆ మాట ఈ మాట అది ఇది చెప్పి మాటల్లో పెట్టి ఆడు అవసరం కోసం ఫోన్ చేశాడు అన్నమాట. అప్పుడు అర్థమైంది మనం, హోరు నాయన ఎప్పుడు ఫోన్ చేయని వాళ్ళు ఇల్లు ఇప్పుడు ఫోన్ అవసరం. స్తోత్రం. అవసరం కోసం మనతో మాట్లాడతారండి మనుష్యులు. అవసరం కోసం మనల్ని ప్రేమిస్తారండి. అవసరం కోసం మనల్ని వెంబడిస్తారండి. అవసరం ఉంటే నీతో మాట్లాడతారు. అవసరం ఉంటే నీ మీద ఎంత ప్రేమ చూపిస్తారో కదా. ఎంతమందిని చూడలా నువ్వు? హలో అమ్మా, నువ్వెంతమందిని చూడలా? నీతో అవసరం ఉంటే అసలు నిన్ను వదిలిపెట్టి వెళ్ళరే. నీతో అవసరం ఉంటే బా అట్టిగా ఒలిసిపెట్టి నోట పెట్టేస్తారా, మొదలు పెట్టేస్తారు. నీతో అవసరం ఉంటే ఎంతమందిని చూడలా? అంటే మనిషి ప్రేమ అంతే. అవసరం ఉంటే, అవసరం ఉంటే. నేను మొన్న ఒక సంభాషణ వింటూ ఉన్నా. వింటున్నామంటే నేను టక్కమంట అటు వెళ్ళాను. వెళితే వాళ్ళమ్మ కొడుకుతో మాట్లాడుతూ ఉంది ఫోన్లో. రేయ్ నువ్వు మాట్లాడాలరా, మావయ్యతో మాట్లాడు, ఆడితో మనకు చాలా అవసరం ఉంది. స్తోత్రం. ఆడితో మనకి చాలా అవసరం ఉంది, ఆడితో మాట్లాడు, ఫోన్ చెయ్యి. ఈడంటాడు, ఏమ్మా అవసరం ఉంటేనే మాట్లాడాలా, లేకపోతే మాట్లాడకూడదు అంటాడు ఈడు. స్తోత్రం. లా గోబమ్మటి ఇచ్చినట్టు ఉందన్నమాట. అంటే అవసరం ఉంటేనే మాట్లాడాలా, లేకపోతే మాట్లాడకూడదా? అంటే తల్లి కొడుకుకు నేర్పిస్తున్న మాట, తల్లి కొడుకుకు నేర్పిస్తున్న విధానం. రే మావయ్యతో మనకు చాలా అవసరం ఉందరా, మాట్లాడరా అంటే ఈడంటాడు, అంటే అవసరం ఉంటేనే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకూడదా? అంటే తల్లి నేర్పిస్తున్న విధానం ఏంటంటే ఆడితో అవసరం ఉంటే నువ్వు ఫోన్ చేసి మాట్లాడు, లేకపోతే మాట్లాడమాక. ఏమండి, మనిషి ప్రేమలా ఉండిద్ది, యేసయ్య ప్రేమ మాత్రం మన కొరకు ప్రాణము పెట్టునంతగా. ఆమేన్.